కేలకు విద్యార్థులకు శుభవార్త, దసరా సెలవులు ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ నెల ఇరవై తర్వాత నుంచి దసరా సెలవులు అయితే ఇస్తూ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. సో ఈ నెల ఇరవై ఒకటి నుంచి తెలంగాణ వ్యాప్తంగా విద్యా సంస్థలకైతే సెలవులు అయితే ప్రకటించారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులందరికీ కూడా స్కూళ్ళకు సంబంధించి, కాలేజీలకు సంబంధించి దసరా సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. తెలంగాణ వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఒకటి నుంచి మనకి సెలవులు అయితే ఇవ్వడం జరిగింది. పది రోజుల పాటు సెలవులు అయితే ఉంటాయని చెప్పేసి అధికారికంగా ప్రకటన అయితే చేయడం అయితే జరిగిందనమాట. పది రోజుల వరకు కూడా తెలంగాణలో స్కూళ్ళు, కాలేజీలకు కూడా సెలవులు అయితే వచ్చేసాయి. దసరా సెలవులకు సంబంధించి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న విద్యార్థులందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ సెలవుల కారణంగా పది రోజుల పాటు విద్యార్థులందరూ కూడా సో హ్యాపీగా అయితే ఉండొచ్చు అనమాట. సో పండగ దసరాను పురస్కరించుకొని సో ఇది అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటన అయితే విడుదల చేసింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.